Hello everyone, welcome to Thindham Ra.
ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఉండాలంటే మూడు రకాల లస్సీలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. మ్యాంగో lassi, డ్రై ఫ్రూట్స్తో lassi, అలానే నార్మల్ lassi. ఈ మూడు రకాల లస్సీలు ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలానే మా వీడియో మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాగా పండిన ఒక బంగినపల్లి మామిడి పండు తీసుకోవాలి. తర్వాత దాన్ని శుభ్రంగా కడిగి పైన తొక్కునంతని తీసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. గట్టిగా కమ్మగా ఉండే పెరుగుని ఒక కప్పు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలాగే నాలుగు స్పూన్లు పంచదార తీసుకోవాలి. కొంచెం యాలకుల పొడి తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న మామిడి పండు ముక్కలు వేసుకోవాలి. అలాగే మనం పంచదార తీసుకున్నాం కదండి, మామిడి పండు స్వీట్గా ఉంటే కనుక కొంచెం తక్కువ వేసుకోండి, స్వీట్గా లేకపోతే కనుక నాలుగు స్పూన్లు పంచదార వేసుకోండి. అలా కమ్మగా గట్టిగా ఉండే పెరుగు నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను, కొంచెం గడ్డ కడుతుందని ఆ పెరుగును ఒక కప్పుడు వేసుకుంటున్నాను. ఒక పావు స్పూన్ యాలకుల పొడి వేసుకుంటున్నాను. వీటిని అన్నింటినీ మిక్సీ జార్లో వేసిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలంటే మిక్సీని ఆపుకుంటూ పెట్టుకుంటే కనుక చక్కగా నురగలా వచ్చి చాలా బాగుంటుందండి. ఈ lassi ఒంటికి బాగా కూల్ చేస్తుందండి. సమ్మర్లో మామిడి పళ్ళు ఎలాగో వస్తాయి కాబట్టి మామిడి పళ్ళతో ఈ మ్యాంగో lassi చేసుకోండి, చాలా బాగుంటుందండి. స్వీట్ స్వీట్గా చాలా బాగుంటుంది. తర్వాత గాజు గ్లాసుల్లో కానీ జారుల్లో కానీ వేసి సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, మ్యాంగో lassi ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూసాం కదండి. బజార్లో వెళ్ళి కొనుక్కునే బదులు ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకోండి. నానబెట్టి ఉంచుకున్న బాదం పప్పుల్ని పైన తొక్కు తీసి ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి లస్సీలో వేసుకుంటున్నాను. తింటున్నప్పుడు పంటికి పడుతూ చాలా బాగుంటుందండి. పైన మనం కట్ చేసి పెట్టుకున్న మామిడి పండు ముక్కలు కూడా వేసుకోవాలి. అంతే అండి, టేస్టీ టేస్టీగా మ్యాంగో లస్సీని చూశారు కదా, మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. మనం షాపుల్లో కొనుక్కుని తాగే నార్మల్ లస్సీని ఇప్పుడు టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. పెరుగును తోడుపెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కమ్మగా ఉంటుందండి ఆ పెరుగు అయితే. పైన ఉన్న మేగడంతా తీసి పక్కన పెట్టుకోవాలి. గట్టిగా ఉండే పెరుగు అయితే చాలా బాగుంటుంది, అది కమ్మగా కూడా ఉండాలి. ఇలా గట్టిగా ఉండే పెరుగుని ఫ్రిడ్జ్లో పెట్టుకునేది ఒక గ్లాస్ నిండుగా తీసుకుంటున్నాను. పెరుగును ఒక మిక్సీ జార్లో వేసుకుని ఒక కప్పు నిండుగా ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసుకోవడం వలన ఈ lassi చాలా బాగుంటుందండి, చల్ల చల్లగా. తర్వాత ఒక గ్లాస్ నిండుగా వాటర్ వేసుకోవాలి. మిక్సీలో వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఆపుకుంటూ బాగా నురగ వచ్చేలాగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మీ టేస్ట్కు తగ్గట్టుగా పంచదార యాడ్ చేసుకోవాలి. మూడు లేక నాలుగు స్పూన్లు పంచదార యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు స్పూన్లు పంచదార వేసుకుని మరలా మిక్సీ పట్టుకుంటున్నాను. తర్వాత మనం సర్వ్ చేసుకునే గ్లాసుల్లోని జారుల్లోని ఈ లస్సీని వేసుకోవాలి. స్వీట్ స్వీట్గా కూల్ కూల్గా ఈ lassi చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. బయట కొనుక్కునే బదులు ఇంట్లోనే ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి.
మనం పెరుగు పైన గట్టిగా ఉండే మేగడ తీసుకున్నాం కదా, ఆ మేగడని lassi పైన వేసుకోవాలి. ఇష్టమైన తర్వాత కొంచెం ఐస్ క్రీమ్ అన్నా వేసుకోవచ్చండి. మనం షాపుల్లో కొనుక్కుని తాగే lassi కన్నా టేస్టీగా ఉండాలంటే కనుక ఇక్కడ మనం బోర్మిటా కానీ హార్లిక్స్ పొడి కానీ పైన వేసుకోవాలి. ఇలా హార్లిక్స్ పొడి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. బోర్మిటా అయినా వేసుకోవచ్చండి. ఇలా హార్లిక్స్ పొడి వేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పును వేసుకుంటున్నాను. కావాలంటే బాదం పప్పు కూడా వేసుకోవచ్చు, మీకు నచ్చిన నట్స్ ఏమైనా వేసుకోవచ్చు. ఇది తాగుతున్నప్పుడు పంటి కింద జీడిపప్పు పడి చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈజీగా టేస్టీగా లస్సీని ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఇప్పుడు మూడవ రకం lassi డ్రై ఫ్రూట్స్ lassi అండి. ఈ డ్రై ఫ్రూట్స్ lassi కావాల్సినవి పంచదార ఒక నాలుగు స్పూన్లు తీసుకోవాలి, ఖర్జూర పళ్ళు తీసుకోవాలి, జీడిపప్పు, అలాగే నానబెట్టిన బాదం పప్పు తీసుకోవాలి, కొంచెం కిస్మిస్ తీసుకోవాలి, అలాగే గట్టిగా ఉండే పెరుగు తీసుకోవాలి, కొంచెం ఐస్ క్యూబ్స్ తీసుకోవాలి. ఖర్జూరంలో ఉన్న గింజలన్నీ తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే బాదం పప్పు పైన తొక్కునంతటి తీసివేసుకోవాలి. తర్వాత జీడిపప్పు, పంచదార వేసుకోవాలి, కిస్మిస్ కూడా వేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఒక కప్పు నిండుగా గట్టిగా కమ్మగా ఉండే పెరుగు వేసుకోవాలి. అలాగే ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి, కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అంతా బాగా నలిగే వరకు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక సర్వింగ్ గ్లాస్లో వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. పైన కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు ముక్కలు వేసుకోవాలి. అంతే అండి, డ్రై ఫ్రూట్స్ lassi రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ సమ్మర్లో కూల్ కూల్గా మూడు రకాల లస్సీలు తయారు చేసి చూడండి. ఈ మూడు రకాల లస్సీలు తయారు చేయండి. తయారు చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. అలానే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.